రీసెంట్గా వచ్చింది సూక్ష్మదర్శిని అనే సినిమా, అది ఇన్స్పిరేషన్ తీసుకొని చేశాంట మనోడు గురుమూర్తి. మలయాళ సినిమా స్ఫూర్తితోనే మృతదేహం మాయం. ఆ సినిమాలో మాదిరిగా యాసిడ్ రసాయనాలతో భార్య శరీర భాగాలను కాల్చి ముద్ద చేసిన నిందితుడు. దుర్వాసన రాకుండా స్ప్రే, కెమికల్స్ వాడినట్టు నిర్ధారణ. నిందితుడి చేతికి కాలిన గాయాన్ని గుర్తించిన పోలీసులు. సినిమాలు చూసి ఏమన్నా పనికొచ్చేది నేర్చుకోండిరా అంటే ఇట్లాంటి పనికి మాలిని అయితే మనోళ్ళు అద్భుతంగా నేర్చుకుంటారు. ఈ మధ్య ఈ మీర్పేటలో భారీ ఎత్తున తెలుగు రాష్ట్రాలు కాదు దేశం మొత్తం ఒక్కసారిగా ఆగి చూసిన సంఘటన జరిగింది. ఈ పెద్ద మనిషి ఎక్కడ నేర్చుకున్నాడా ఇదంతా అంటే సూక్ష్మదర్శిని అనే ఒక మూవీ నుంచి నేర్చుకున్నాడంట. ఏది ఆ సినిమా పోస్టర్ చూపిస్తా, చూడకండి మీరు, సినిమా బాగానే ఉంటుంది కానీ వాడు చూసి నేర్చుకున్నాడు. సూక్ష్మదర్శిని వీళ్ళిద్దరే ఉంటారు. సినిమా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ ఇట్లాంటివి నేర్చుకోకండి. ఆ సినిమాలో చూసి ఎలా బాడీ తగలబెట్టాలో నేర్చుకోకండి మీరైతే. ఈ సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యాడంట సారు. ఎవడు? గురుమూర్తి. సంచలనం సృష్టించిన మీర్పేట్ మహిళ హత్య కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. పోలీసులు లోతుగా విచారణ జరుపున్న కొద్దీ విస్తృతపోయే విజయాలు తెలుస్తున్నట్లు సమాచారం. నిందితుడు గురుమూర్తి తన భార్య వెంకటమాధవిని హత్య చేసి తర్వాత ఆమె శవాన్ని మాయం చేయడానికి సూక్ష్మదర్శిని అనే మలయాళ సినిమాలో టెక్నిక్స్ ఉపయోగించాడని పోలీస్ విచారణలో చెప్పినట్టు తెలుస్తుంది. ఈ సినిమా ఇటీవల తెలుగులో కూడా ఓటీటీలో వచ్చింది. అందులో ఇంట్లో వాళ్ళ మాట వినకుండా ఒక మహిళ పెళ్లి చేసుకొని బాలికను దత్తత తీసుకున్న కన్న కూతుర్ని కొడుకుతో కలిసి హత్య చేస్తుంది. ఎవరికి అనుమానం రాకుండా ఆమె శవాన్ని మాయం చేయాలని తల్లి కొడుకు పథకం వేస్తారు. ఇంట్లో చిన్నపాటి నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేసి అందులో యాసిడ్ ఇంకొన్ని రసాయనాలు కలుపుతారు. శవాన్ని ఆ ట్యాంక్లో వేసేస్తారు. యాసిడ్ రసాయనాలు శవాన్ని కరిగించి నీళ్ళలా మార్చేస్తాయి. శవం మొత్తం కరగటానికి 5 రోజులు పడుతుంది. ఆ నీళ్లను కొంత కొంత చొప్పున కాలిపోకుండా వాష్రూమ్ నుంచి ఫ్లష్ ద్వారా మెల్లమెల్లగా వదులుతారు. కరిగిపోని ఎముకలను చిన్న చిన్న ముక్కలుగా తర్వాత పొడి చేసి ఫ్లష్ ద్వారా డ్రైనేజీకి వదిలేస్తారు. ఆ తల్లి కొడుకు ప్రవర్తనపై అనుమానం వచ్చిన పక్కింటి అమ్మాయి స్వయంగా విచారణ చేసి వారి నేరాన్ని ఎలా బయటపెట్టింది, ఎలా పోలీసులకు పట్టించిందన్నది సూక్ష్మదర్శిని సినిమా కథ. వెంకటమాధవి హత్య కేసులో నిందితుడు ఆమె శవాన్ని ఆ సినిమాలో చూపించినట్టే మాయం చేయాలని భావించాడు. హెక్సాబ్లేడ్తో తల మొండెం వేరు చేసి శరీరాన్ని 3 ముక్కలుగా కోసి మాంసాన్ని బకెట్లో వేసి నీళ్లు పోసి హీటర్తో మరిగించి ముద్దగా మారిన శరీర భాగాలపై యాసిడ్ ఇతర రసాయనాలు పోసి సాధ్యమైనంత చిన్న చిన్న ముద్దగా చేసినట్టు తెలుస్తుంది. ఎముకలను స్టవ్పై కాల్చి చిన్న చిన్న ముక్కలుగా విరగ్గొట్టి దంచి పొళ్ళా మార్చినట్టు సమాచారం. వీటిని కొంత బాత్రూంలో ఫ్లష్ ద్వారా మిగిలినది బకెట్లో వేసుకొని మీర్పేట పెచ్చెరువులో పారేసినట్టు పోలీసులు గుర్తించారు. ఎలా కనిపెట్టారంటే చేతికి గాయాలు వచ్చినాయి, గాయాలైనవి.
నిందితుడు గురుమూర్తి చేతికి కాలిన గాయాలున్నట్టు పోలీసులు గుర్తించారు. దీనిపై విచారించగా శవాన్ని మాయం చేసే సమయం ప్రయత్నంలో ఆ గాయాలైనట్టు అతను చెప్పాడు. ఇంట్లో నుంచి బయటకు దుర్వాసన రాకుండా పలు రకాల రసాయనాలు, స్ప్రేలు వాడినట్టు సమాచారం. బ్లూరేస్ టెక్నాలజీతో గురుమూర్తి ఇంట్లో సేకరించిన ఆధారాలను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించగా వాటిని పరీక్షించి హతురాలు వెంకటమాధవి చెందిన నిర్ధారించారు. అసలు వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లోకి పాపం ఫస్ట్ రోజు అనుమానం వచ్చింది వీడియో చంపుంటాడని. భార్యను చంపి శవాన్ని మాయం చేసిన గురుమూర్తి మరుసటి రోజు అత్తారింటికి ఫోన్ చేసి ఇంట్లో చిన్న గొడవ జరిగిందని, దాంతో వెంకటమాధవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పాడు. దాంతో ఆమె ఉప్పాల సుబ్బమ్మ వెంట మీర్పేటకు వచ్చింది. కూతుళ్ళ గురించి వాకప్ చేసింది. ఆమె జాడ ఎక్కడా తెలియకపోవడంతో అల్లుడితో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత పోలీసు విచారణలో ఆమె తన అల్లుడు గురుమూర్తిపైనే అనుమానం వ్యక్తం చేసింది. అతను ఇటీవల తన కూతురుతో సరిగా ఉండటం లేదని, చీటికి మాటికి గొడవ పడుతూ పెద్దవాళ్ళ సమక్షంలో మందలించామని చెప్పింది. ఎన్ని కథలు పడినా, ఎన్ని నాటకాలు ఆడినా మీరు తప్పు చేశారంటే ఖచ్చితంగా పోలీసులకు దొరికి తీరుతారు. అరే ఎదవల్లారా, సినిమాలు చూసి పనికొచ్చేది నేర్చుకోండి, ప్రజలకు ఉపయోగపడేది లేకపోతే మీకో మీ కుటుంబానికి ఉపయోగపడి చేస్తా ఉండి తప్ప చంపి శవాలను ఎట్లా పాతి పెట్టాలి, ఎట్లా కనపడకుండా చేయాలి కాదు నేర్చుకోవాల్సింది మీరు.